Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి హుషారుతో సేదెప్పు పనులు చేస్తున్నటువంటి, అలానే కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ దూడలనే చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులనైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే వీటి భరోసా చూశాక ఖచ్చితంగా బేరం కూడా మాట్లాడుకోవచ్చట. అలానే మరి దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.